దేవుడు అబ్రహాముతో మాట్లాడుతున్నప్పుడు అబ్రహాముకు సంతానమే లేరే, కానీ అబ్రహామును ఎలా తయారు చేస్తానని చెప్పాడు? ఫాదర్ ఆఫ్ the nations, అనేక దేశాలట ఆయన నుండి పుట్టిస్తానని చెప్పాడు. అదే అబ్రహాం పట్టుకున్నాడు, నాకు పిల్లలు లేరయ్యా, నేను ఎలా కంటాను అని చెప్పలే. దేవుడు చెప్పినటువంటి మాటకు అదే సత్యమని నమ్మాడు, తన యొక్క భవిష్యత్తును మార్చేశాడు. ఈరోజు నువ్వు నీ యొక్క భవిష్యత్తును మార్చుకోవాలంటే నీ యొక్క గతాన్ని విడిచిపెట్టాలి. నీ యొక్క విలువ ఎప్పుడు కూడా ఒక సంఘటన బట్టి మారిపోదు. ఉదాహరణకి నీ యొక్క చేతిలోని ఆ యొక్క వజ్రాన్ని పెట్టినట్లయితే, కోటి రూపాయలు విలువైనటువంటి వజ్రం నీ యొక్క చేతిలో పెట్టి ఆ యొక్క వజ్రాన్ని నీవు మట్టిలో విసిరేసినట్లయితే ఆ యొక్క వజ్రం యొక్క విలువ మారిపోతుందా? మారదు. As a matter of fact ఆ మట్టికి విలువ పెరుగుతుంది. అదే రీతిగా నీవు చాలా కింద స్థాయిలో, చాలా చిన్న గ్రామంలో, ఒక చిన్న కుటుంబంలో పుట్టిండొచ్చేమో, కానీ దేవుడు నిన్ను అక్కడ ఎందుకు విసిరాడో తెలుసా? ఆ కుటుంబ పరిస్థితిని మార్చడానికి, ఆ యొక్క పరిస్థితులు మార్చివేయడానికి, నీ యొక్క పుట్టుక వలన ఆ గ్రామానికే పేరు రావటానికి. హల్లెలూయా. That is your worth. అది నీ యొక్క విలువ. నీ యొక్క విలువను నువ్వు ఎలా వెలకడుతున్నావు? ఒక సంఘటన వలన కాదు, నీ యొక్క జీవితము ఇంకా అవ్వలేదు.